పరం మహాశాంతి. ఈ రోజుల్లో సర్వసాధారణమైన అందరి మనసుల్లో తలెత్తే ప్రశ్న, నన్ను దేవుడు పట్టించుకోవటం లేదు, నేనంటే ఆయనకి ఇష్టం లేదు, ఆయనకు నా పైన కోపం ఉంది అంటూ దేవుణ్ణి తెగ నిందిస్తూ ఉంటారు. కానీ తప్పు ఎక్కడ ఉందో తెలుసుకోవటానికి ప్రయత్నం చేయరు. ఇది మనకు ఒక అలవాటైపోయింది. నిజంగా ఆయన పట్టించుకోడు, ఎందుకంటే మనం ఆయన్ను పట్టించుకోవటం లేదు కనుక. ఆయన కొరకు నువ్వు ఏమి చేస్తున్నావు? కొబ్బరికాయలు కొట్టి కొట్టి కోరికలు అడుగుతున్నావు. ఆయన కొరకు చేసిన ప్రసాదం ఆయనకి చూపి కడుపు నిండా తింటున్నావు. చూపులాయని మేపులు మీవి. ఒక పేదవాడికి ఎప్పుడన్నా కడుపు నిండా భోజనం పెట్టావా? ఏ ఒక్క పేదవాడికి కట్టుకునే బట్టలు కొని ఇచ్చావా? నిరుపేదలకు ఏదైనా సహాయం ఎప్పుడైనా చేశావా? ఇనుము తుప్పు పట్టిన ఉన్నప్పుడే అయస్కాంతాన్ని ఆకర్షించదు. అలా అని అయస్కాంతం మీద తప్పు వేస్తామా? మనిషి తన మనసుని కల్మషతం నింపుకొని ఉంటే భగవంతుడు ఎలా ఆకర్షిస్తాడు? తప్పు మనది, నిందలు మాత్రం దేవునికా? తప్పు ఎక్కడ జరుగుతుందో తెలుసుకొని మసులుకోవటం భక్తుడి యొక్క లక్షణం. భగవంతుణ్ణి నిందించటం భక్తుని లక్షణం కాదు అని అర్థం చేసుకోండి. ఎందుకంటే గురువు గారు శిష్యుడికి విద్య అయితే బోధిస్తూ ఉంటారు, కానీ బయటికి వెళ్ళిపోయిన తర్వాత వారు వారి యొక్క గురు బోధనను జీవితంలో ధారణ చెయ్యాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ విందాం చూడండి. ఒకరోజు గురువు గారు ఎడ్ల బండి మీద ఆ దారిలో వెళుతూ శిష్యుడి ఇంటికి వచ్చారు. శిష్యుడు అతని భార్య ఆయనకి చక్కని ఆతిథ్యం ఇచ్చి పంచెల చాపు ఇచ్చి కాళ్లకు నమస్కారం చేసినారు. అప్పుడు గురువు ఒక శార్దూల వృత్తాంతం అనగా పద్యంలో మధ్యలో వేద మంత్రం వచ్చేటట్టుగా ఆశీర్వదించాడు. అప్పుడు శిష్యుడు నవ్వుతూ, గురువుగారు, మా ఆధిపత్యం స్వీకరించి మా ఇంట పులిని విడిచి వెళ్ళుటకు మీకు న్యాయమేనా అని అన్నాడు. గురువుగారు నవ్వుతూ, ఆ శార్దూలమును మంత్రించి వదిలానులే, నీకు ఏమీ అపకారం చెయ్యదు అని అన్నాడు. పైగా నీవు ఊరి బయట ఇల్లు కట్టుకుంటున్నావు. పంచమి తత్పురుషము లేకుండా ఈ యొక్క షష్ఠి తత్పురుషము కాపలా పెట్టాను అన్నారు. పంచమి తత్పురుషము నాకు అందరూ చెప్పే ఉదాహరణ దొంగ వలన భయము. షష్ఠి తత్పురుషమునకు ఉదాహరణ కుక్క యొక్క కాపలా.
ఈ యొక్క గురువు గారు దొంగ వలన భయం లేకుండా శార్దూలం యొక్క కాపలా పెట్టాడు. ఇలాంటి వాళ్ళు అప్పటి వాళ్ళు గుమ్మం దగ్గర నుండే టాటా బాయ్ బాయ్ చెప్పేవారు కాదు. గురువు గారిని బండిలో ఎక్కించి మీరు మళ్ళీ మా ఇంటికి దయచెయ్యాలి గురువుగారు అన్నాడు శిష్యుడు. అందుకు గురువు నవ్వుతూ, నీవు ద్వంద్వ తితీయుడువు, తర్వాత వస్తానులే అన్నాడు. ద్వంద్వ సమాసమునకు ఉదాహరణ భార్య భర్తలు, తల్లి తండ్రులు ఇస్తారు. మామూలుగా ద్వంద్వాతీతుడంటే మీ భార్య భర్తలు తల్లిదండ్రులైనప్పుడు, అంటే మీకు సంతానం కలిగినప్పుడు మళ్ళీ వస్తాను అని అర్థం. అంటే ఇంత అపూర్వమైన జ్ఞానబోధ, జ్ఞానం యొక్క వివరణ ఈ రోజుల్లో ఎవరికి అర్థమవుతుంది? అంతటి గురువులు ఎవరన్నా ఉన్నారా? పూర్వము అంత చమత్కారంగా మాట్లాడేవాళ్ళు గురువులు, మరి ఈనాడు ఎలా ఉంటుంది? అందుకనే మనోమూల మిదం జగత్తు అని అంటారు. మనసు నిర్మలంగా మంచి మార్గంబు, మనసు నిర్మలము మహితాశక్తి నిర్మలంబు మనసే నీరాది ముత్యమౌ మరిచి పోకుండడి మంచి మాట అన్నట్లు ఈగ అన్నిటిపైన వ్రాలుతూ ఉంది. కానీ అగ్నిపైన మాత్రం వ్రాలదు, వాలితే అది జీవించదు. అదేవిధంగా మనసు అన్నిటినీ చింతిస్తుంది, ఆత్మను చింతించదు. ఆత్మను చింతిస్తే ఇక లోక బాధలు చింతలు ఉండవు, ఎప్పుడూ ఆనందమే కలుగుతూ ఉంటుంది. ఆ స్థితిలోకి రావాలంటే అంతర్దృష్టి మౌనమే ప్రధానము. ధ్యాన మననములే దానికి సాధనలు. జనులు దేవాలయమునకు కళ్ళు తెరుచుకొని వెళతారు. గర్భగుడిలో దైవ దర్శనం చేసుకునే సమయంలో మాత్రం కళ్ళు మూసుకొని ధ్యానిస్తారు. అదే అంతర్దృష్టి. భగవంతుణ్ణి ఈ చర్మ చక్షువులతోటి కాదు, జ్ఞాన చక్షువులతోటి చూడాలి, అంతర్దృష్టితోటి చూడాలి, జ్ఞాన చక్షువుతోటి చూడాలి. కానీ మానవుడు తన మనసుకు బానిస కాకూడదు. మనసు తనకు బానిసగా ఉండే అధికారిగా కావాలి. అప్పుడే సర్వేశ్వరునికి దగ్గర అవుతూ ఉంటుంది. అదొకటి గుర్తుంచుకోండి. ఒకప్పుడు నారదముని వైకుంఠానికి వెళ్ళి భక్తితో లక్ష్మీదేవిని సేవించాడు. అతని సేవకు ఎంతో ప్రసన్నురాలైన లక్ష్మీదేవి ఏమన్నా వరం కోరుకోమని అన్నది. అప్పుడు నారదముని, అమ్మా, అలా అయితే నేను ఏ వరం కోరినా ఇస్తానని మొదట మాట ఇవ్వు అంటాడు. దేనినైనా సరే సంతోషంగా ఫలించేలా ఇస్తాను అని మాట ఇస్తుంది ఆమె. నారద మహర్షి వెంటనే తన మనసులో ఉన్న కోరికని బయట పెడతారు. నేను శ్రీహరి మహాప్రసాదాన్ని ఆపేక్షిస్తున్నాను తల్లి అని. ఆ మాట వినగానే లక్ష్మీదేవి ముఖం ఆందోళనతో నిండిపోయింది. కుమార, దయచేసి ఈ వరం తప్ప మరేదైనా కోరుకో. కొద్ది రోజుల క్రితం తనకు అర్పించిన మహాప్రసాదాన్ని ఎవరికి ఇవ్వద్దని శ్రీమన్నారాయణుడు నన్ను ఆజ్ఞాపించారు. అందువలన నేను నీకు మహాప్రసాదాన్ని ఇవ్వలేను నాయనా. ఆయన ఆనతి నేను అతిక్రమించలేను. ఆ విషయం నువ్వు గ్రహించు. ఇది తప్ప వేరే దేనిని అయినా సరే నువ్వు ఆశించిన వెంటనే ఫలప్రదం చేస్తాను అంది. అయితే నారదముని తన మొండి పట్టుదల వదలలేదు. తల్లి, నీవు నాకు మాట ఇచ్చావు. శ్రీమన్నారాయణుడికి ప్రియమైన సతివైన నీకు ఇది కష్టమైనదే కాదు. ఎలాగో ఒకలాగా నాకు ఆ మహాప్రసాదాన్ని అనుగ్రహించవలసిందే అన్నాడు. లక్ష్మీదేవికి పెద్ద గొప్ప చిక్కు వచ్చి పడింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆమె నారదుడితో కొంత సమయం వేచి ఉండమని చెప్తుంది. ఆ రోజు మధ్యాహ్నం ఆమె నారాయణుడికి చాలా శ్రద్ధగా జాగ్రత్తగా భోజనం వడ్డిస్తూ ఉంది. ఎంతో అణుకువగా తన పని చేస్తూ ఉన్నప్పటికీ ఆమె ఉదాసీనంగా ఉండటం శ్రీహరి గమనించాడు. ఆమె ముఖం నిరాశతో ముడుచుకొని పోయి ఉంది. ఆయన ఎంతో మృదువుగా ఆమె దుఃఖానికి హేతువేమిటి, కారణమేమిటి అని ప్రశ్నించాడు. ఆ లాలనకు కరిగిపోయిన లక్ష్మి తనకు వచ్చిన ఇబ్బందిని గురించి గద్గద కంఠంతో చెప్పుకుంది. నారాయణుడు ఆమెను ఓదార్చి, దుఃఖించకు, ఈ రోజుకు మాత్రం ఈ నియమాన్ని రద్దు చేస్తాను. నేను మిగిల్చిన ప్రసాదాన్ని నీవు నారదుడికి ఇవ్వచ్చు. అయితే నా కంట పడకుండా నువ్వు ఆ పని చెయ్యాలి. నేను పక్కకు తిరిగి ఉన్నప్పుడు నాకు తెలియనట్లుగా ఈ పళ్ళెం తీసుకొని వెళ్ళు అన్నాడు. శ్రీలక్ష్మికి పట్టరానంత ఆనందం కలిగింది. తన ప్రియమైన నాదుడు ఆదేశించినట్లుగానే చాలా నేర్పుగా ఆమె భుక్తి శేషంతో కూడిన పళ్ళాన్ని ప్రక్కకు తీసేసింది. లక్ష్మీదేవి వెంటనే మహాప్రసాదం ఉన్న పళ్ళాన్ని ఆనందంగా నారదమునికి అందించింది. నారదముని ఎంతో ఆతురతో వినమ్రతగా ప్రసాదాన్ని ఆరగించాడు.
శ్రీమన్నారాయణుడికి ప్రసాదాన్ని ఆస్వాదిస్తూ భుజించిన నారదముని తన ఆనందద్వేగాన్ని ఆపుకోలేకపోయాడు. ఒక్క క్షణం కూడా హరి నామస్మరణని ఆపకుండా పారవశ్యంతో నర్తించటం మొదలుపెట్టాడు. ఆ మైమరపు తారాస్థాయికి చేరి తన్ను తాను నియంత్రించుకోలేక వీణను పట్టుకొని ఉన్మాదుడిలాగా ఒక లోకం నుండి మరో లోకానికి పరిగెడుతూ చివరికి కైలాసానికి చేరాడు. శివుడు అతని పరిస్థితి చూసి ఆశ్చర్యంతో తల మునకలయ్యాడు. విష్ణుభక్తి తరంగాలలో ఈదులాడుతున్న నారదుడు శివుణ్ణి గమనించలేదు. నారద, నిరంతరం నారాయణుడని తలుచుకుంటూ ఉండటం వల్ల నువ్వు ఎప్పుడు పరమానందంగానే ఉంటావు. అయితే ఇటువంటి స్థితిలో నిన్ను ఎప్పుడూ చూడలేదు. ఏమైంది నీకు అని నారదుణ్ణి సమాధానపరచటానికి ప్రయత్నిస్తూ శివుడు ప్రశ్నించాడు. నారదముని కాస్త స్థిమితపడి జరిగిన విషయాన్ని వివరంగా చెప్పాడు. భగవంతుడి మహాప్రసాదం స్వీకరించిన ఆనందంలో ఆ తర్వాత నన్ను నేను మర్చిపోయాను. పారవశ్యంలో మునిగిపోయి స్వామివారి కీర్తన నర్తనలో మునిగిపోయాను. ఊపిరి తిప్పుకోకుండా నారదుడు తన అనుభవాన్ని వివరిస్తుండేవాడు. శివుడు రెండు చేతులు జోడించి, ఓ నారద, నీవెంతటి భాగ్యవంతుడివి! నారాయణుడి మహాప్రసాదాన్ని రుచి చూసే అదృష్టం నీకు లభించింది. ప్రియమైన నారద, నా కోసం కాస్త ప్రసాదం తెచ్చే ఉంటావు కదా అంటూ చాలా నమ్మకంగా చిరునవ్వుగా నవ్వాడు. శివుడి కోసం తన ప్రసాదం తీసుకురానందుకు నారదుడికి విచారం కలిగింది. తల వాల్చుకుని చేతులు జోడించి శివుడి ఎదుట నిలబడ్డాడు. అప్పటికప్పుడు తన చేతి వేలి గోటితో శివుడి ఎదుట నిలబడ్డాడు. అప్పటికి అతడికి తన చేతి వేలి గోటికి అంటుకొని ఉన్న ప్రసాదం కాస్త కనిపించింది. వెంటనే భారం తగ్గినట్టు ఊపిరి వదిలి, నిజమే, ఇదిగో నీకు మాత్రము సరిపోయేది కనుక మ్రాత ప్రసాదం. తన చేతిని చాలా జాగ్రత్తగా ముందుకు చాచి, నీవు చాలా అదృష్టవంతుడివి, ఇదిగో ప్రసాదం అంటూ తన వేలిని శివుడి నోట్లో పెట్టాడు. ఎప్పుడైతే అల్ప పరిమాణంలో ఉన్న ప్రసాదం లేశం మహాదేవుడి జివ్వకు తాకిందో వెంటనే తీవ్రమైన ఆనందంతో అతడు ఒళ్ళు గగుర్పాటు అయింది. వెంటనే ఆనందోద్రేకంతో తాండవం చేయటం మొదలుపెట్టాడు. అతనిలో పారవశ్యం ఎక్కువవుతూ ఉంటే నాట్యంలో వడి కూడా పెరిగింది.
రాను రాను ఆ నాట్యం ప్రళయ తాండవంగా మారసాగింది. సమస్త జగత్తు కంపించటం ప్రారంభమైంది. అందరూ భయంతో వణికిపోయారు. ఏం జరుగుతూ ఉంది? జగత్తు అంతం కావటానికి ఇది సమయం కాదే. అకాలంలో ఈయన ఎందుకు నర్తిస్తున్నాడు, ఎందుకు నాట్యం చేస్తున్నాడు అనుకున్నారు దేవతలందరూ. శివుడు చేస్తున్న విలయ తాండవాన్ని ఆపడానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. దేవతలందరూ పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి ఆయనను శాంతపరచమని, లేదంటే విశ్వం అంతరించటం తప్పదని మొరపెట్టుకున్నారు. పార్వతీదేవి అక్కడికి వచ్చి ఆపడానికి శక్యం కానంతటి భావావేశంలో నర్తిస్తున్న శివుణ్ణి చూసింది. ఆమె చొరవ తీసుకోవటంతో బ్రహ్మ స్మృతిలోకి వచ్చాడు శివుడు. ప్రాణనాథ, ఏం జరిగింది? మీ అదుపు తప్పిన పారవశ్యానికి కారణమేమిటి అని పార్వతీదేవి ప్రశ్నించింది. సమాధానంగా శివుడు నారదముని నుండి నారాయణుడి మహాప్రసాదాన్ని పొందిన విషయాన్ని గురించి వివరించాడు. ఆమె దిగ్భ్రాంతి చెంది, నాదా, నా కోసం కాస్త ప్రసాదాన్ని ఉంచారా అని అడిగింది. శివుడు సమాధానం ఇవ్వలేకపోతాడు. ఎందుకంటే అతనికి దొరికింది అణువంత. అందులో మళ్ళీ పార్వతీ కోసం ఉంచటం ఎలా సాధ్యమవుతుంది? తనకు ప్రసాద భాగ్యం లేదని తెలియగానే ఆమెకి ఆవేశం ముంచుకొచ్చింది. ఆమె ఆగ్రహ జ్వాలలు అధోలోకాల నుండి ఊర్ధ్వలోకాల వరకు పాకాయి. ఆ కోపం యొక్క క్రోధాగ్ని ఊర్ధ్వలోకాల వరకు పాకిన ముల్లోకాల్లోనూ సమస్త ప్రాణికోటి దహించి వేస్తున్న ఆ వేడిని భరించలేక పోతుంది. ఋషులు, సాధువులు, పురుషులు ఆమె మహాసాధు పురుషులు ఆమె క్రోధాగ్నిలో సమస్తము అంతం కాబోతుందని అర్థం చేసుకున్నారు. శివుడితో సహా ఎవ్వరూ ఆమె కోపాగ్నిని చల్లార్చలేకపోయారు. చివరికి దేవతలందరూ కూడా దేవతలందరినీ ఎండబెట్టుకొని బ్రహ్మదేవుడు వైకుంఠానికి వెళ్ళి పరిస్థితి గురించి వివరించాడు. వెంటనే నారాయణుడు గరుడు వాహనంపై ఎక్కి కైలాసానికి చేరుకున్నాడు. ఆయన్ని చూడగానే పార్వతీదేవి ముందుకు వచ్చి గౌరవ నమస్కారాలు, ప్రణామాలు అర్పించింది. నారాయణుడు వాత్సల్యంతో ఆమెని ఆదరించి, నువ్వు కోరినంత మహాప్రసాదాన్ని నేను నీకు అనుగ్రహిస్తాను. దయచేసి నీ కోపాన్ని వదిలేసి శాంతించుమ్మా, లేకపోతే నీ బిడ్డలందరూ నశించిపోతారు అని సముదాయించాడు. అయితే పార్వతీదేవికి తన అసమ్మతిని తెలియచేస్తూ, నువ్వు నాకు మాత్రమే మహాప్రసాదం ఇచ్చినప్పటికీ నాకు సంతృప్తి కలగదు. సమస్త ప్రాణికోటికి నీ మహాప్రసాదం అనుగ్రహించమని వేడుకుంటుంది. ప్రసాదం లభించకపోవటం వల్ల నేను అనుభవించిన నిరాశ నిస్పృహలు ఇతరులు ఎవ్వరూ అనుభవించకూడదు.
అని భావించింది అని అన్నది పార్వతీదేవి. మనుషులే కాదు, కుక్కలు మొదలైన ఇతర ప్రాణులు, జీవకోటి ప్రాణికోటి అందరూ కూడా ఈ మహాభాగ్యానికి నోచుకునేలాగా నువ్వు ఏదైనా ఏర్పాటు చేయాలి అని అంటుంది పార్వతీదేవి. నారదుడు చిరునవ్వు నవ్వి, నారాయణుడు చిరునవ్వి నవ్వి తదాస్తు అలాగే కానీ అన్నాడు. ప్రియమైన పార్వతి, నీ కోరిక తీర్చటం కోసం నేను నీలాచల ధామంలో అవతరిస్తాను. నా మందిరం ప్రసాదం వితరణతో ప్రఖ్యాతి చెందుతుంది. నా ప్రసాదాన్ని స్వీకరించిన వాళ్ళందరూ భవసాగరం నుండి బయటపడతారు. నా ప్రసాదాన్ని మొట్టమొదట నీకే అర్పిస్తాను. అప్పుడే అది మహాప్రసాదంగా అంగీకరించబడుతుంది. ఈ మహాప్రసాదం గొప్పవాళ్ళు, అల్పులు, ప్రాణులు, హీనులు అనే తారతమ్యాలు లేకుండా అందరికీ వితరణ చేయబడుతూ ఉంది. నీ మందిరం వెనక వైపున ఆలయ ప్రాంగణం లోపలే ఉంటుంది. మహాప్రసాదం విషయంలో నిన్ను పట్టించుకోకపోవటం వలన శివుడు మందిరం కాస్త దూరంలో నా ఆలయ ప్రాంగణానికి వెలుపల వైపున ఉంటుంది అని అన్నాడు నారాయణుడు. పార్వతీదేవి ఈ మాటకి ఇచ్చినట్లుగానే భగవంతుడు జగన్నాథుడిగా పూరి క్షేత్రంలో వెలిశాడు. పార్వతీదేవి విమల అనే పేరుతో కొలువై ఉంది. జగన్నాథుడికి అర్పించిన తర్వాతే ప్రసాదం అంతా మొదట విమలాదేవికి సమర్పిస్తారు. జగన్నాథ మహాప్రసాదం పూరి వాసులే కాకుండా పూరి క్షేత్రాన్ని దర్శించటానికి వెళ్ళిన ప్రవాసులు అందరికీ కూడా భక్తితో స్వీకరించి ధన్యులు అవుతారు. పూరిలో ఈ యొక్క ప్రసాదం అంతే ఈ విధంగా ఉంటుంది అని గ్రహించండి. మహాప్రసాదం యొక్క మహత్యము ఇప్పుడు మనకు తెలిసింది కదా. కాబట్టి భగవంతుడు మానవులందరినీ పట్టించుకుంటాడు, మమ్మల్ని పట్టించుకోలేదు అని ఏ మానవులు అనుకోవద్దు. అందుకే చెప్తారు చూడండి, మరి పార్వతీదేవి అంటే కాశీ అన్నపూర్ణ కదా. మరి అమ్మ పిల్లలందరికీ కూడా ఆహారం తయారు చేసింది కాబట్టి అన్నం అన్నపూర్ణాదేవికి కదా అర్పించేది. అందుకే మరి అన్నం పరబ్రహ్మ స్వరూపం అని కూడా అంటూ ఉంటారు. ఇక ఈ విధంగా మరి మనకు తెలిసిన విషయమే కాబట్టి మీరు భగవంతుణ్ణి స్మృతి చేస్తూ మరి ఆ విషయాన్ని గ్రహించండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి రహస్యాలు, జ్ఞాన విషయాలు, మోటివేషన్ మరియు స్టోరీసు, జ్ఞాన అమృత కలశం సంబంధించిన ధార అనేది మనం పైన కురిపిస్తూ ఉన్నారు. మీరు ఇంకా ఇటువంటి విషయాలు తెలుసుకోవాలి అంటే బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. నమస్తే. పరం మహాశాంతి.